Pues no existen los monstruos. Mamá, sí existen. Sí existen.
Hi friends, నేను మెక్సికో నుంచి. ఇక్కడ చూడండి, 44 పేసోలు అంట ఈ అన్ని యాపిల్స్ కలిపి. సో తీసేసుకుంటున్నా. సో ఒక మిల్క్ బాటిల్ కూడా తీసుకున్నా. సో లేచే అంటే మిల్క్ అన్నమాట. సో ఇవి అవకాడో మీకు తెలిసిందే కదా, ఎక్కువ అన్నమాట ఇక్కడ. సో శనగ్గింజలు కూడా చాలా ఎక్కువ కాస్ట్ ఇక్కడ. ఇక్కడ చూడండి, ఈ శనగ్గింజలు వచ్చి మ్యాక్సిమం అంటే ఒక హాఫ్ కేజీ ఉంటాయి, హాఫ్ కేజీ కూడా కాదు, ఒక కాల్ కేజీ ఉంటాయి. 54 పేసోలు అంట. డిఫరెంట్ డిఫరెంట్ క్యాప్సికమ్స్ 89 పేసోలు అంట. ఇక్కడ చూడండి, ఆకుకూరలు ఇట్లా.
ఇవి చూడండి, ఇవేదో చిన్న చిన్న టమాటాలు ఇవి. మిరపకాయలు చూడండి, రెండు టైప్స్ ఉన్నాయి. ఆకుకూరలన్నీ డిఫరెంట్ ఆకుకూరలు ఉన్నాయి. ఇవి మీరు చూస్తే భయపడతారు. క్యాక్టస్ చూడండి, ప్యాకెట్ ఇంత అనేసి అమ్మేస్తున్నారు అనమాట. ఈ ప్యాకెట్ వచ్చి 74 పేసోలు. అదేం తింటారేమో మరి తెలియదు. ఇక్కడ క్యాక్టస్ కూడా అమ్మేస్తున్నారు. సో ఇక్కడ ఇవి చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇవి. అండ్ మీకు తెలిసిందే యాపిల్స్. ఆ తర్వాత యాపిల్స్ చూడండి ఎంత ఇవి గ్రీన్ కలర్ యాపిల్స్ అనమాట ఇవి. సో ఈ యాపిల్స్ చాలా కాస్ట్లీ అనమాట, అందుకే 74 పైసలు ఇవి 1 కిలో కొనాలంటే. సో ఇదైతే మనకు 55 పైసల్లో వచ్చేస్తుంది. ఇది మామూలుగా మనకు జమ్మూ కాశ్మీర్లో ఉంటుంది కదా, అలాంటిది అనమాట. ఫ్రెండ్స్, నేను మెక్సికోలో ఉంటాను, ఒకసారి చూడండి, నా ఛానల్ రివ్యూ చేయండి. మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ వస్తున్నాయి. సో ఇక్కడ చూడండి ఆవకాడో, ఇక్కడ ఆవకాడో ఫేమస్ అనమాట, మెక్సికన్స్కి పెట్టింది అనమాట. ఆవకాడో మీకు ఎక్కడ వెళ్ళినా కానీ ఆవకాడో చాలా ఎక్కువ దొరుకుతాయి ఇక్కడ. సో ఇవి ఆవకాడో వచ్చి 64 పైసలు అనమాట. అండ్ ఇవి టమాటాలు మీకు తెలిసిందే, మా ఇక్కడ నాటి టమాటాలు దొరకవు అనమాట, మొత్తం హైబ్రిడ్ టమాటాలే. 31 పైసలు. అండ్ ఆల్సో ఇది ఒకటి స్పెషల్ అనమాట ఇక్కడ. ఈ పచ్చి టమాటాలు అంటారు కానీ మామూలుగా మన ఊర్లో అయితే, కానీ ఇవి పచ్చిగా లేవు. ఒకంతకు చూస్తే కొంచెం మాగినట్టే ఉన్నాయి కానీ జిడ్డు జిడ్డుగా ఉన్నాయి, అవి ఏందో మరి తెలీదు. సో ఇవి మాత్రం 20% డిస్కౌంట్ అంటున్నారు, ఎంత ఇస్తారో తెలియదు. అండ్ ఇక్కడ ఆనియన్స్ చూడండి ఫ్రెండ్స్, చిన్న ఆనియన్స్ అనే దొరకవు ఇక్కడ, మొత్తం పెద్ద పెద్ద ఆనియన్సే దొరుకుతాయి అనమాట ఇక్కడ. చూడండి 39 పైసలు అంటే ఇవి చాలా పెద్ద ఆనియన్స్ ఇవి. అండ్ ఇవి మనకు తెలిసిందే, కానీ చిన్న పీసులే ఎక్కడ దొరకట్లేదు నాకు. చిన్న పీసులు కావాలంటే 59 పైసలు ఇవి. అండ్ ఇది different type of onions. So ఇది కూడా చాలా పెద్ద ఆనియన్స్ అనమాట. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేసి వీడియో చూడండి, మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ పెడతాను నేను. సో ఇవి చపాతీలు అనమాట. ఇక్కడ చెప్పా కదా టాకోస్ అనేసి. ఈ చపాతీలు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చపాతీలు ఇవి. 9 పేసోలు అంట. ఈ ప్యాకెట్ మొత్తం కలిపి 9 పేసోలు. 9 పేసోలు అంటే నాలుగో ఎక్కం బాగా వచ్చిండాలి మనకి. 9 రెండ్ల 18, 9 మూళ్ళ 27, 9 నాలుగుల 9 నాలుగుల 36, 9 నాలుగు 36 రూపాయలు అనమాట అవి. సో ఇక్కడ చూడండి మళ్ళీ అవకాడో. నాకు ఎట్లయినా సరే నాకు ఆనియన్ కావాలి, బట్ చిన్న చిన్న పీసులు అయితే దొరకట్లే నాకు. ఏం చేయాలో అర్థం కావట్లే. పెద్ద పెద్ద పీసులు తీసుకుంటే మనకు ఫ్రిడ్జ్ కూడా లేదు, ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు. అండ్ ఇక్కడ చూడండి చెర్రీస్, మీకు తెలిసింది కదా చెర్రీస్. అండ్ ఇక్కడ గ్రేప్స్ డిఫరెంట్ టైప్స్లో ఉంటాయన్నమాట. ఇవి చూడండి గ్రేప్స్, ఈ కలర్ గ్రేప్స్ అన్నమాట. సో ఇలాంటి గ్రేప్స్ ఉంటాయన్నమాట. Different types of grapes.
No, eso no.
తినేసా, బాగుంది. నాకు ఆనియన్ కావాల్సిందే. ఏం చేయాలి ఆనియన్తో? ఈ ఆనియన్ మనకు సెట్ అవ్వదు. చిన్న ఆనియన్స్ అంటే ఏవి దొరకట్లేదు. సరే, ఇప్పటికి మనం ఏం చేయలేము, ఏదో ఒకటి కొనాల్సిందే. ఈ సైజులో అట్లీస్ట్ నాకు ఇంకొకటి దొరికితే ఇది తీసుకుందాం, సో that మనకు బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, Mexico Mayalodu ఛానల్ చూడండి, మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ పెడుతున్నాను. సో ఇది సిన్ అజుకర్ అంట. సిన్ అజుకర్ అంటే కర్డ్ అనమాట. సో కర్డ్ని వీళ్ళు సిన్ అజుకర్ అంటారు. అండ్ ఇవి చిప్స్ తీసుకున్నాను, 30 పైసలు అన్నారు ఇది. దీంట్లో ఉప్పు ఉండదు, కారం ఉండదు, ఇంకేం చేయలేము. ఇట్లాంటి చిప్సే దొరుకుతాయి ఇక్కడ. మనకు ఇండియన్ ఇవి కావాలంటే మనం ఇండియన్ రెస్టారెంట్కి వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూడండి పొద్దుటేరుకు ఇవి, మనకు తెలియదు దీని పేరు ఏందో తెలుగులో. Jose Albert, hi hi Jose Albert, thanks for commenting.
Y cabrón se sube a la mesa y Y todas las piezas que meten aquí,
and మనం నాన్ వెజ్ ప్లేస్కి వచ్చేసాం. చూద్దాం నాన్ వెజ్లో ఏమేమి ఉన్నాయో. ఓ my God, గవ్వలు ఉన్నాయి, ఏందెందో ఉన్నాయి. ఈ చేపలు చూడండి, ఇవి ప్రాన్స్, చాలా చిన్న చిన్న ప్రాన్స్ లెక్క ఉన్నాయి. ఇవి చూడండి, అమీబా మీకు తెలిసిందే కదా, దీన్ని పట్టుకుంటే ఏమవుతుందో తెలియదు, బట్ చూడండి అమీబా అంటారు చూడండి, అదే ఇది. అంటే దేని చేతిలో తెలియదు కానీ డేంజర్. ఓయమ్మా దీని అమ్మా, డిఫరెంట్ డిఫరెంట్ చేపలు. ఉఫ్ ఉఫ్, భయం వేస్తుంది ఈ చేపలు చూస్తుంటేనే. చేపలు కట్ చేసి మరీ పెట్టేసారు ఇక్కడ. సో చూసారా ప్రైజులు చూసారా? అమీబా చూసినట్టయితే 324 రూపాయలు. ఒక్కసారి దీన్ని టచ్ చేసి చూద్దాం. ఇక్కడ మొత్తం ఫ్రీజ్ చేసి పెట్టేశారనమాట. ఈ ప్రాన్స్ చూడండి, ఇక్కడ ప్రాన్స్ ఇదేందో మరి నాకు గవ్వలు లెక్క అనిపిస్తున్నాయి. వీళ్ళు ఏం తింటారో నాకు అర్థం కావట్లే ఈ మెక్సికన్స్. ఇది చూడండి ఈ ప్రాన్స్, పెద్ద పెద్ద ప్రాన్స్ ఇవి. అండ్ ఇదేదో మరి మేబీ కట్ చేసి పెట్టేసినట్టుంది. సో చాలా ఉన్నాయి చూడటానికి ఇక్కడ. ఇది చూడండి, మందు బాబుల కోసం 6 బీర్లు 100 రూపాయలు అంట. 100 రూపాయలు కాదు, 100 పేసోలు. ఇక్కడ చూడండి చికెన్. ఇక్కడ కోళ్ళను కోయటాలు, బొచ్చు పీకటాలు అలాంటివి ఏమి ఉండవు అనమాట. మొత్తం ఫార్మ్లోనే మొత్తం కట్ చేసి పంపించేస్తారు అనమాట. వీళ్ళు జస్ట్ కట్ చేసి ఇక్కడ డెకరేట్ చేసి అమ్మేస్తారనమాట. సో అలాగనమాట. ఈ వీళ్ళు హాట్ డాగ్స్ అంటారు, అది ఏం చేస్తారో మరి తెలియదు. బట్ హాట్ డాగ్ చాలా ఫేమస్ అనమాట ఇక్కడ. సో ఆల్రెడీ మ్యారినేట్ చేసిన చికెన్ కూడా అమ్మేస్తున్నారు. మీకు చూపిస్తాను చూడండి.
ఉఫ్, చాలా కోల్డ్ ఉంది లోపల. ఇది మొత్తం ఇది బోన్లెస్ అన్నమాట, బోన్లెస్ చికెన్ ఇది. సో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో కట్ చేసి పెట్టినారు, ఎందుకు మరి తెలియదు కానీ బట్ ప్రైజ్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇది మాత్రం చూస్తే ఏదో ప్యాకెట్ లాగా కట్ చేసి పెట్టేసినారు వీళ్ళు. అండ్ ఇవి చూసినట్లయితే అమీబా లెక్క కట్ చేసినారు. ఇది చికెన్ కాదనుకుంటా నాకు తెలిసి. సో ఏదో మీకు తెలిసి మీరు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. Mexico Mayalodu ఛానల్, మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఫ్రెండ్స్ అన్నీ. ఇది చూడండి, మొత్తం మటన్ ఫ్రెండ్స్. ఇది చూడండి, మొత్తం స్లైస్లుగా చేసుకుని తింటారు అనమాట వీళ్ళు. ఇక్కడ చిన్న చిన్న స్లైస్లు, పెద్ద పెద్ద స్లైస్లు, మొత్తం మటనే. అందుకే రెడ్డిష్గా ఉంది చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. కమెంట్ చేయండి ఫ్రెండ్స్, సో that నేను ఏమన్నా చెప్పగలను మీకు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే. ఇది కీమా అంటారు చూడండి, కీమా అంటే ఇదే అనమాట. మొత్తం కట్ చేసి పెట్టేసి చూడండి ఇక్కడ. మనం ఏం చేయాల్సిన పని లేదు, తీసుకెళ్తాం, ఫ్రై చేసుకుని తింటా ఉంటాం అంతే. ఇదేదో పెద్ద యానిమల్ లాగా ఉంది ఇది, మనకు తెలియదు. సో డిఫరెంట్ డిఫరెంట్ పీసులు పీసులుగా కట్ చేసి పెట్టేసి చూడండి, డెకరేటివ్గా కట్ చేసి పెట్టినారు రౌండ్గా. ఫ్రెండ్స్ లైక్ చేసి కమెంట్ చేయండి, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేను క్లారిఫై చేస్తాను. Mexico Mayalodu ఛానల్ చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ వస్తున్నాయి. అండ్ ఈ చిప్స్ చూడండి, ఈ చిప్స్ దేనిలో అనుకుంటున్నారు? మామూలుగా మనం దీంతో చేస్తాం కదా, దాంతో చేయరు అనమాట. ఇది మొత్తం పంది చర్మంతో చేస్తారనమాట ఈ చిప్స్ అంతా. ఓకే, సో ఇక్కడ మొత్తం నాన్ వెజ్ అనమాట, ఇదంతా నాన్ వెజ్కి సంబంధించింది. చూడండి ఎంత స్లైస్ స్లైస్గా కట్ చేసి పెట్టేస్తారు అనమాట. సో ఇది ఫిష్ అనమాట, ఇది ఫిష్ స్లైసెస్. చూడండి ఎంత డెడికేటెడ్గా వీళ్ళు నీట్గా కట్ చేసి పెట్టేసినారు. ఒక్కొక్కటి 100 రూపాయలు, 100 పైసలు అనమాట, 100 పైసలు, 113 పైసలు. అండ్ ఇది చూడండి, ఇదేదో లెగ్ పీస్ లాగా ఉంది, ఇది లెగ్ పీస్ లాగా కట్ చేసి పెట్టినారు. సో వీళ్ళు చాలా ఫుడ్డీ అనమాట, బాగా తింటారు వీళ్ళు. అట్ the same time పర్ఫెక్ట్గా ఏదైనా సరే క్లియర్గా కట్ చేసి ప్రశాంతంగా ప్రిపేర్ చేసుకుని తింటారు అనమాట. ఇదంతా ఇది దాన్ని ఏమంటారు, చీజ్ అదంతా అనమాట. అండ్ ఇదంతా మిల్క్కి సంబంధించింది, పెరుగు ఇలాంటి వాటి అనమాట. సో ఇక్కడ మిల్క్ ఇలాగే దొరుకుతుంది ఫ్రెండ్స్, ఇక్కడ పాకెట్ లాగా దొరుకుతుంది అనమాట. ఇలాంటి బాటిల్స్లో ఇస్తారనమాట. సో ఇది 1 లీటర్ బాటిల్, ఇది 41 పైసలు అనమాట ఇది. సో ఇది ఆర్గానిక్ అనేసి ఇది మాత్రం 43 పైసలు. తర్వాత ఇవి లాలా లేచి అనేసి 26 పైసలు అనమాట. అంటే మంచి ఫ్లేవర్ కావాలంటే మనం 40 పైసలు ఇచ్చి కొనుక్కోవచ్చు. ఇక్కడ పిజ్జాలు చూడండి, మొత్తం ప్రీపేర్డ్గా ఉంటాయి అనమాట. మొత్తం ప్రిపేర్ చేసి పెట్టేసి ఉంటారు, మనం జస్ట్ వేడి చేసుకుని తినాల్సింది అంతే. ఇది 75 పైసలు ఉంటాయి పిజ్జా అయితే. సో చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి పిజ్జాలు అయితే. సో ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేసి కమెంట్ చేయండి, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేను క్లారిఫై చేస్తాను. సో మనం యూట్యూబ్ షార్ట్స్లో చూస్తూ ఉంటాం చూడండి, అలాంటి ఇవన్నమాట రొట్టెలు. సో మందు బాబుల కోసం చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ స్టైలిష్గా మొత్తం అరేంజ్ చేసి పెట్టారు ఇక్కడ. ఇక్కడ చూడండి, మొత్తం కలిపి 399 రూపాయలు అంటారు. ఒక్కొక్క బాటిల్ 290 రూపాయలు అంటారు. ఏ బాటిల్స్ నాకు తెలియదు, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఇక్కడ చూడండి ఎంత స్టైలిష్గా డెకరేట్ చేసి పెట్టిరో వీళ్ళంతా. మొత్తం మందు బాటిల్సే ఇక్కడ. అండ్ మనం స్వీట్ సెక్షన్కి వచ్చేసినాం ఫ్రెండ్స్. సో నేను చెప్పే కదా, ఇక్కడ పిజ్జాలు బర్గర్లు తప్ప ఇంకేం తినరు వీళ్ళు. వీళ్ళకు అన్నం అనేది ఒక పార్టీ టైంలో ఏమైనా తింటారేమో కానీ వీళ్ళు అన్నం సరిగ్గా తినరు. వీళ్ళు ఏమన్నా మాట్లాడితే పిజ్జాలు బర్గర్లు అంటారు అంతే. ఇక్కడ చూడండి ఎంత పెద్ద బాటిల్స్ ఉన్నాయో. ఈ బాటిల్ నా చెయ్యి కంటే పెద్దదిగా ఉంది. ఇది తీసుకొని చూపిస్తా, ఏమన్నా తేడా అయితే మళ్ళీ మనం ఏం చేయలేము. చూడండి ఎంత పెద్దది ఉందో అది, నా చెయ్యి ఎంత ఉంది. 309 పైసలు అంటే ఇది. ఇదేం మందో నాకు తెలియదు, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. సో చూడండి ఎంతెంత డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయి బాటిల్స్.
ఓల్డ్ మంక్ టైప్లో ఉన్నాయి చూడండి. ఓల్డ్ మంక్ ఎట్లుంటుందో చిన్న బాటిల్ అలాగా, ఇది చూస్తే పెద్ద బాటిల్. ప్యాట్రాన్ అంట, ఇదేందో 859 రూపాయలు అంటే, పేసోలు అంట. ఇది చూడండి. సో మొత్తం మందు బాబుల కోసం బాగా అరేంజ్ చేసి పెట్టి వీళ్ళు. ఇదంతా బీర్లే. ఈ పక్క లెఫ్ట్ సైడ్ అంతా ఇక్కడ హైకిన్ అనేసి అదేదో ఫేమస్ బీర్ అనమాట. ఇంకా మిచెల్ బీర్, మిషల్ అల్ట్రా అనేసి. అండ్ మీకు ఇంకోటి చూపించాలి, మీకు కరోనా బీర్ అనేసి కూడా ఉందన్నమాట ఇక్కడ. చూపిస్తాను, అది కూడా చూపిస్తాను. కరోనా బీర్ చూడండి, కరోనా బీర్ ఇది తీసి చూపిస్తారు చూడండి. చూసారా కరోనా బీర్ ఇది. అండ్ ఇంకొకటి డిఫరెంట్ బీర్ మీకు చూపించాలి. అదేమనుకుంటున్నారు, మొడలో బీర్. ఇది మొడలో బీర్ 100 రూపాయలు 4 వచ్చి. ఇంతకుముందు నేను మీకు వీడియో చేసి చూపించాను దీని గురించి. ఇది మొడలో బీర్, మెక్సికోలో ఫేమస్ అనమాట మొడలో బీర్. డిఫరెంట్గా ఉంది పేరు. సో మొడలో బీర్, కరోనా బీర్, ఇంకేముంది, హైకిన్ నేను చెప్పాను మీకు. ఆ తర్వాత అంతే. ఇది కరోనా ఎక్స్ట్రా అంట. ఇదేం బీర్లో మరి, ఇది చూడండి ఎంత పెద్ద బాటిల్ ఉంది, ఇది కరోనా ఎక్స్ట్రా అంట. సో ఇక్కడ మొత్తం మందులే, ఈ పక్క మొత్తం మందులు, ఈ పక్క మొత్తం బీర్లు, ఈ పక్క మొత్తం మందులు, ఈ పక్క మొత్తం బీర్లు. సో అలాగనమాట. సో ఇది మన సెక్షన్ కాదు, మనం వేరే చోటుకి వెళ్ళిపోదాం ఇంకా. సో ప్లీజ్ ప్లీజ్ కమెంట్ చేయండి ఫ్రెండ్స్, అట్లీస్ట్ లైక్ చేయండి. మనం 20 మంది ఉన్నాం ఈ లైవ్ సెషన్లో. మండే మార్నింగ్, నేను ఇంకా మండే రాలేదు. సో ప్లీజ్ ప్లీజ్ లైక్ చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేను క్లారిఫై చేస్తాను. ఇవంతా ఫ్రీజ్డ్ ఐస్ క్రీమ్స్ అనమాట. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేసి కమెంట్ చేయండి, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేను క్లారిఫై చేస్తాను. ఇది చూడండి బిస్కెట్స్, ఇవంతా బిస్కెట్స్, వాటర్ బాటిల్స్. సరే friends, will catch up later. Thank you so much friends, thanks for watching. Take care, bye.